నువ్వు ఇంకోవైపు చూసి హిందూయిజం తిట్టడం అనేది ఎంతవరకు కరెక్టు? అందుకు నెక్స్ట్ రాబోయే జనరేషన్స్ అలా తప్పుదోవ పట్టకూడదు అనే ఉద్దేశంతో నేను మా అమ్మ నాన్న నాకు నేర్పించిన కల్చర్ని నా వంతుగా నాకు మీరు ఇచ్చిన ఆదరణని ఉపయోగించుకుని ప్రపంచానికి నా వంతుగా మా అమ్మ నాన్న నాకు ఏ సంస్కృతిని నేర్పించారో ఆ సంస్కృతిని ప్రపంచానికి పరిచయం చేద్దాం, అదే నా సనాతనం అనుకుని భగవద్గీతని ముఖ్యంగా తెలుగు వాళ్ళు మన అంటే ఇప్పుడున్న స్వైపింగ్ జనరేషన్లో ఎవరు కూడా ఇది చేసే పరిస్థితి లేదు, అంటే స్టే అవ్వట్లేదు ఎక్కువసేపు. ఏదైనా నచ్చంది వస్తే వెంటనే స్వైప్ చేసేస్తున్నారు, అర్థం కానిది వస్తే వెంటనే స్వైప్ చేసేస్తున్నారు. ఇప్పుడు సంస్కృతం ఎవరికి తెలియదు, సంస్కృతం శ్లోకం వచ్చినా స్వైప్ చేసేస్తారు ఇప్పుడు ఉన్న యూత్. అందుకు ఏంటంటే ఫస్ట్ భగవద్గీత అర్థం అవ్వాలంటే.